నమస్తే, welcome to our channel. ఆంధ్రప్రదేశ్లో వైసీపీ కార్యాలయాలన్నీ కూడా మూతపడతాయా అంటే అవుననే సమాధానం వస్తుంది. మరి ఇంతకీ ఏం జరిగింది అనుకుంటున్నారా? మరి ఇటీవల జగన్మోహన్ రెడ్డి రప్పా రప్పా అంటూ చేసినటువంటి వ్యాఖ్యలపై అందులో తప్పేముంది, పుష్ప సినిమాలోని డైలాగే కదా అని అన్నారు. దాని తర్వాత నుంచి కూడా వైసీపీ సోషల్ మీడియా ఆదేశాలతో వైసీపీ శ్రేణులందరూ కూడా వైసీపీ కార్యాలయాల ముందు రీల్స్, వీడియోస్ చేసి వాటిని సోషల్ మీడియాలో హల్చల్ చేస్తున్నారు.
వైసీపీ అధికారంలోకి రాగానే, వైసీపీ అధికారంలోకి రాగానే, వైసీపీ అధికారంలోకి రాగానే.
దీనికి వైసీపీ సోషల్ మీడియానే ప్రమోషన్స్ చేస్తుంది అని కూడా వాదనలు వినిపిస్తున్నాయి. మరి ఈ నేపథ్యంలో కూటమి ప్రభుత్వం చర్యలు చేపడితే వైసీపీ కార్యాలయాలన్నీ కూడా మూతపడతాయంటూ కొందరు విశ్లేషిస్తున్నారు. మరి ఇది వాస్తవమేనా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు సీనియర్ పొలిటికల్ Analyst Ankamma Rao గారు. నమస్తే సార్.
నమస్తే అమ్మా.
జగన్మోహన్ రెడ్డి ఎప్పుడైతే రప్పా రప్పా అంటూ చేసినటువంటి వ్యాఖ్యల్లో తప్పేముంది, ఇది సినిమా డైలాగే కదా అన్నప్పటి నుంచి కూడా వైసీపీ శ్రేణులందరూ ఈ కార్యాలయాల ముందట రీల్స్, వీడియోస్ చేసి సోషల్ మీడియాలో వాటిని హల్చల్ చేస్తున్నారు సార్. మరి ఇవన్నీ కూడా ఏమంటారు, అసాంఘిక చర్యలకు పాల్పడినట్టే కదా? మరి వీళ్ళందరూ కూడా వైసీపీ సోషల్ మీడియా ప్రమోషన్స్ లో భాగంగానే వీటన్నిటిని కూడా చేస్తున్నారు. సో ఇప్పుడు కూటమి వెంటనే చర్యలు తీసుకున్నట్లయితే ఈ వైసీపీ కార్యాలయాలన్నీ కూడా మూతపడతాయి అనేది ప్రస్తుతం చర్చనీయాంశంగా మారింది సార్. పలువురు విశ్లేషకులు కూడా ఇదే అంశాన్ని తెరపైకి తీసుకొస్తున్నారు. సో మొత్తానికి ఈ వైసీపీ కార్యాలయాలన్నీ కూడా మూతపడే అవకాశం ఉందంటారా, ఏమంటారు?
ఇప్పుడు వైసీపీ కార్యకర్తలు అత్యుత్సాహంతో వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఇలాంటి చేయమని ప్రోత్సహించేవాళ్ళు, అలాగే వాళ్ళ అధినేత మాట్లాడిన దానికి రఫా రఫా అని చెప్పని ఆయన పలుమార్లు చెప్పించుకొని ఆనందపడ్డాడు కదా, దాన్ని చూసి వీళ్ళు కూడా కొంతమంది చేత చేయించారు. దాని పర్యవసానం ఏంటంటే కొన్ని కార్యాలయాల దగ్గర చేసి ఈరోజు అన్ని చోట్ల హల్చల్ చేస్తూనే ఉన్నాయి. దాన్ని దృష్టిలో పెట్టుకుని వాళ్ళ మీద చర్యలు ఉంటాయి అనేది చాలామంది మాట్లాడుతూ ఉన్నారు. కార్యాలయాలకి దానికి సంబంధం ఉండదు, కార్యకర్తలకి కార్యాలయానికి సంబంధం ఉండదు. కార్యకర్తలు తప్పులు చేశారనుకోండి, ఎవరైతే ఉన్నారో వాళ్ళని అదుపులో తీసుకుంటారు, అంతేగాని కార్యాలయాలను ఎందుకు మూసేస్తారు? కాకపోతే వాళ్ళు వేరే విధంగా అంటున్నారు, కానీ కొన్ని రోజులకి వైసీపీ పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళ కార్యాలయాన్ని బోసిపోతాయి, అంతవరకు మాత్రం నిజం. కార్యకర్తలు ఉండరు, కార్యకర్తలు ఉండరు, నాయకులు రారు కాబట్టి.
కానీ వాటంతటికవే
రెండోది, అనుమతులు లేకుండా చాలా కార్యాలయాలు కట్టున్నారు కాబట్టి జిల్లా జిల్లా ముఖ్య కార్యాలయాలన్నీ కూడా అనుమతులు లేకుండా, ఒక్కదానికి మాత్రమే అనుమతి ఉంది, అనుమతులు లేకుండా కట్టారు కాబట్టి రేపొద్దున అనుమతులు ఉండవు కాబట్టి ఆ విధంగానైనా వాటిని మూసేయించవచ్చు. లేదంటే ప్రభుత్వానికి సంబంధించిన వివిధ కార్యక్రమాలకు సంబంధించి వేరే కార్యాలయాల కోసం కూడా దాన్ని వినియోగించుకోవచ్చు. కాకపోతే ఇక్కడ అధినాయకుడు మొన్న దా ఏదైతే పుష్ప టూ సంబంధించి అల్లు అర్జున్కు సంబంధించినటువంటి మాటలు చిత్రం ఉంది కదా, అట్లాంటి రాస్తే తప్పేంటి అని చెప్పని ఆయన ఏదో సెన్సార్ బోర్డు అధ్యక్షుడైనట్టు ఇదేదో చిత్రమైనట్టు ఆయన మాట్లాడుతూ ఉన్నాడు. వాస్తవంగా ఒక పార్టీ అధ్యక్షుడు అయ్యుండి, మాజీ ముఖ్యమంత్రి అయ్యుండి, ఎవరైనా సరే అసలు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే వాళ్ళు చేసేదాన్ని ఆయన ప్రోత్సహించాడే తప్ప ఖండించల. తెలుగుదేశం పార్టీ కార్యాలయం మీద దాడి చేసినప్పుడు మా నన్ను తిట్టారు కాబట్టి అది వాడుక పదం అయినా సరే దాన్ని కావాలని చెప్పని పదే పదే చెప్పించి నన్ను ఇలా తిట్టారు, ఇలా అంటారా, ఆ పదానికి అర్థం తెలియని విధంగా కూడా కొత్త అర్థాలను చెప్తూ ఆయన మాట్లాడి మా వాళ్ళకి బీపీలు పెరిగినాయి, అందువల్ల ఇలా చేశారు అన్నాడు తప్ప ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉండి ఇది అందుట్లో తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యాలయం అంటే దేవాలయంతో సమానం, ఏ కార్యాలయమైనా వాళ్ళ దేవాలయంతో సమానమే, ఏ పార్టీ వాళ్ళకైనా. మరి అలాంటి దాడి మీద అల్లరి మొక్కలు కావాలని దాడి చేస్తే అంటే దీన్ని బట్టి ఏమవుతుందంటే ఆయనే చెప్పి చేయించాడేమన్న అనుమానం వ్యక్తం చేయటం కాదు, దీన్ని బట్టి నిజం కూడా అనే భావన ఆ రోజు వచ్చింది. మరి ఈరోజు ఆ రోజు వాళ్ళని సమర్థించిన వ్యక్తి ఈరోజు ఇంకా ప్రోత్సహిస్తున్నాడు. కారణం ఏంటంటే మళ్ళీ అధికారం కావాలంటే రాష్ట్రంలో అరాచకం పెరగాల, తెలుగుదేశం పార్టీ తీసుకొస్తున్న పెట్టుబడులు ఆగిపోవాలంటే, లేదంటే అమరావతి నగర నిర్మాణం ఆగిపోవాలన్నా కూడా, విదేశీ వాళ్ళు వచ్చి ఇక్కడికి వచ్చి సహాయ సహకారాలు అందించకుండా ఉండాలన్నా కూడా, రుణ సదుపాయం లేకుండా చేయాలన్నా కూడా ఇక్కడ ఏదో అల్లర్లు సృష్టించాలనే తలంపుతోటి ఆయన ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. సరే, కేంద్రం కావచ్చు, చంద్రబాబు నాయుడు గారి చొరవ వల్ల కావచ్చు, అవి వస్తూ ఉన్నాయి, అవి ఏమీ ఆగిపోవట్లేదు. ఏం చేయాలో అర్థం కాక ఇలాంటి అంశాలన్నీ ఎత్తుకుంటా ఉన్నాడు. మన సింగయ్య మరణానికి సంబంధించి ఆ రోజు దానికి సంబంధించి వాళ్ళు ప్రదర్శించినటువంటి, ఈయన రెంటపాళ్ళు వెళ్ళినప్పుడు అక్కడ కొంతమంది కార్యకర్తలు, రవితేజ అనే కార్యకర్త కొంతమంది అత్యుత్సాహంగా ప్రవర్తి ప్రదర్శించినటువంటి వాటిని చూసుకొని దాంట్లో తప్పే ఉంది, అటు వాళ్ళు ఇటు వచ్చి వాళ్ళని ఈ విధంగా చేస్తానంటే మనకే ఆనందమే కదా అంటే సంతోషపడుతున్నాడు. ఇక్కడ అలా కావాలని కోరుకుంటున్నాడు. అధికారంలో ఎవరున్నారన్న విషయం మర్చిపోతున్నాడు. ఇప్పుడు అధికార పార్టీకి వాళ్ళు చేసే తప్పులే కావాలి, అది వాళ్ళు గమనించుకోవట్లేదు. పదే పదే తప్పులు చేస్తున్నారు, అది వీళ్ళకి అవకాశంగా దొరుకుతుంది. వాళ్ళు ఏమనుకో
మీరు అన్నట్టుగానే ఇప్పుడు ఆ ఫ్లెక్సీ ఎవరైతే ప్రదర్శించారో ఆయన అరెస్ట్ చేసినప్పటికీ కూడా వైసీపీ శ్రేణులందరూ కూడా కార్యాలయాల దగ్గరకు వచ్చి రెండు వేల ఇరవై తొమ్మిదిలో మేమే వస్తాం రప్పా రప్పా అంటూ కానివ్వండి, వేట కొడవళ్ళు పట్టుకుని డ్యాన్స్లు వేయడం కానివ్వండి, అంటే ఏంటంటారు? ఆల్రెడీ అక్కడ శిక్ష పడుతుంది అని తెలిసినా కూడా ఇలా అత్యుత్సాహం ప్రదర్శించడాన్ని ఏ విధంగా చూడాలంటారు?
ఇప్పుడు అలా చేసిన వాళ్ళకి నిస్సందేహంగా శిక్షలనే ఉంటాయి, అందుట్లో ఎలాంటి సందేహం కూడా ఏమి లేదు. ఎవరైతే ఒక ఐదుగురు కుర్రవాళ్ళు మామూలుగా అంటే అవి వేరుగా ఉంటాయి, మామూలుగా ఉండవు అన్నాడు, వేట కొడవలు అంటారు వాటిని. అవి పట్టుకొని వాళ్ళు ఆ విధంగా చేయటం అనేది ఇబ్బందికరమైన పరిణామమే. దాని ప్రభుత్వం కనుక తీవ్రంగా పరిగణిస్తే వాళ్ళకి ఇబ్బందికరమైన కార్యక్రమమే. ఇప్పుడు వాళ్ళు ఏంటి అలాంటి ప్రోత్సహించాలని, అలాంటి వాళ్ళే ఆ పార్టీలోకి రావాలని, అలాంటి వాళ్ళ వల్లే గెలుస్తామని వాళ్ళు భావిస్తున్నారు. దానివల్ల వాళ్ళకి ఎంతో నష్టం జరుగుతూ ఉంది. అయినా సరే వాళ్ళు వాటిని గమనించుకోవట్లేదు. ఎందుకంటే కొంతమంది సాంప్రదాయంగా వచ్చిన ఓటర్స్ ఉంటారు.
వాళ్ళు ఏంటంటే అభిమానులు ఉంటారు, సాంప్రదాయంగా వచ్చిన ఓటర్స్ ఉంటారు. కాంగ్రెస్ పార్టీ నుంచి రాజశేఖర రెడ్డి అబ్బాయి కాబట్టి, రాజశేఖర రెడ్డి గారి కుటుంబానికి అన్యాయం జరిగింది కాబట్టి ఇతను ముఖ్యమంత్రి లేదు అనే భావన కలగజేశారు కాబట్టి, ముఖ్యమంత్రి అనేది వాళ్ళ సొంతం అనే భావనలో వాళ్ళు ఉన్నారు కాబట్టి వాళ్ళు ఆ రోజు వాళ్ళని రెచ్చగొట్టారు, ఆ రోజు వాళ్ళు రెచ్చిపోయారు. ఈ అప్పుడు చాలామంది జగన్మోహన్ రెడ్డి అంట నడిచారు. ఆ నడిచిన సా కొంతమంది అందుట్లో కొంతమంది సాంప్రదాయంగా తెలుగుదేశం పార్టీ అన్నా లేకపోతే వేరే పార్టీలు అన్నా వ్యతిరేకత భావంతో ఉండేవాళ్ళు వాళ్ళతో పాటు నడుచుకుంటూ వచ్చారు. కానీ వాళ్ళు ఇలాంటి వాటిని ప్రోత్సహించరు. గమనించుకోవాల్సిన అంశం ఏంటంటే ఇలాంటి వాళ్ళని ప్రోత్సహించరు. మరి అతను ఈ విధంగా ఓడిపోయిన తర్వాత కూడా మార్పు రాకుండా ఈ విధంగా రెచ్చిపోతున్నాడు అంటే వాళ్ళు దాన్ని జీర్ణించుకోలేకపోతున్నారు. వాళ్ళంతటా వాళ్ళే వద్దులే మనకి, మనం ఈ పార్టీలో ఉంటే కూడా తప్పే, వీళ్ళని కనుక మనం వెన్నంటి ఉండి వీళ్ళకి మద్దతు తెలిపితే నిజంగానే మన కుటుంబాలకు కూడా నష్టం వస్తాయి, మన పిల్లలైనా రేపు బజార్లో వెళ్ళాలి కదా, లేకపోతే మనం ఈ ఊళ్ళోనే ఉండాలి కదా, మనం ఈ రాష్ట్రంలోనే ఉండాలి కదా, ఇలాంటి వాళ్ళని ప్రోత్సహిస్తే మన కూడా ఎట్టి పెడతారా? చూసాము ఐదు సంవత్సరాల్లో మన తన భేదం లేకుండా వాళ్ళు ఏ విధంగా ప్రవర్తించారో, వాళ్ళకి అడ్డు వస్తే ఏ పార్టీ అనేది చూసుకోకుండా వాళ్ళ ఆస్తులను ఏ విధంగా లాక్కున్నారో, ఎలా ఏ విధంగా దౌర్జన్యం చేశారో, వాళ్ళకి పొరపాటు అని చెప్పని ఇది తప్పని చెప్పని చెప్పిన వాళ్ళ మీద ఏ విధంగా దౌర్జన్యంగా వాళ్ళు ప్రవర్తించారో, కారాగారంలో పెట్టించారో చూశారు. కాబట్టి అలాంటి వాతావరణం మళ్ళీ రాకుండా ఉండాలి అంటే ఇప్పుడు వీళ్ళు మళ్ళీ అధికారంలోకి వచ్చే అవకాశం మనమైతే ఇవ్వకూడదని చెప్పని ఎవరైతే నేను చెప్పిన సాంప్రదాయంగా వాళ్ళ వెంట నడిచిన వాళ్ళు ఉన్నారో వాళ్ళు ఈరోజు ఈరోజు వ్యతిరేకంగా తయారయ్యే పరిస్థితి వాళ్ళే తెచ్చుకుంటున్నారు. ఈ విధంగా చేసినారు. ఇది కాదు కదా సంస్కృతి. ఇంకా రెండు వేల ఇరవై ఐదులో కూడా ఈ కత్తులు కటార్లు పట్టుకొని బాంబులు పట్టుకొని ఇదేమి రాజకీయం అనే ఆలోచనలో ఈరోజు ఉన్నారు. ఇప్పుడు ప్రభుత్వం ఏదన్నా పొరపాట్లు చేస్తుంటే, ప్రభుత్వం ఇచ్చిన హామీలు నెరవేర్చకపోతే, ప్రభుత్వం పన్నులు అధికంగా వేసి ప్రజలను పీడిస్తూ ఉంటే, నీరు అందించలేకపోతే, విద్యుత్ అందించలేకపోతే, రహదారులు నిర్మించలేకపోతే, ఈ పరిశ్రమలు తీసుకురాకపోతే, ఉద్యోగ కల్పన జరగకపోతే, దాని మీద పోరాడితే వాళ్ళకి ఏదన్నా న్యాయం జరగాలని చెప్పి పోరాడితే ప్రజా మద్దతు పెరుగుతుంది. అంతేగాని నన్ను అదుపులో తీసుకుంటే మీరు బజార్కు వచ్చి గొడవ చేయండి, నా వాహనాన్ని అదుపులో తీసుకుంటే మీరు వచ్చి గొడవ చేయండి, నా పర్యటనలో నేను వస్తాను, చనిపోయినా కూడా పట్టించుకోవద్దు, నేనేం చేసినా కూడా పట్టించుకోవద్దు, అయినా సరే నా వెంట రండి అంటే రావడానికి సిద్ధంగా లేరు. అది వాళ్ళకి అర్థం కావట్లేదు ఇప్పుడు. సరే, ఒక రకంగా అది రాష్ట్రానికి మంచిదే, ఈ కూటమికి కూడా మంచిదే. ఎందుకంటే అతను ఎన్నిసార్లు బయటకు వచ్చి ఈ విధంగా ప్రవర్తిస్తూ ఉంటే అది వాళ్ళకే వ్యతిరేకం అవుతుంది. కాకపోతే పరిపాలనా పరంగా జరుగుతున్నటువంటి కొన్ని పొరపాట్లను సర్దిద్దుకుంటే కూటమి ప్రభుత్వానికి ఎలాంటి ఇబ్బంది ఉండదు. తక్షణం ఇలా చేసేవాళ్ళ మీద చర్యలు తీసుకొని ఇద్దరు ముగ్గురు కనుక అదుపులో తీసుకొని వాళ్ళకి సరైన విధంగా కనుక శిక్షలు వేయించగలిగితే మిగిలిన వాళ్ళు కూడా అదుపాజ్ఞలో ఉంటారు. రెండో, దానికంటే కూడా ఇంకా కొన్ని ప్రాంతాల్లో గాంజా అనేది విచ్చలవిడిగా అంతా ఉంది. దాన్ని పూర్తిగా అరికట్టగలిగితే ఇలాంటి వాళ్ళు ఇలాంటి పనులు చేయకుండా ఉంటారని అయితే నేను భావిస్తున్నాను.
మరి ప్రభుత్వం ఏదైనా తప్పు చేస్తే దానిపైన ప్రశ్నించే హక్కు ఉంది, కానీ అసాంఘిక శక్తులను ప్రేరేపించేలా వైసీపీ శ్రేణులు అత్యుత్సాహం ప్రదర్శిస్తే వారికి శిక్షలు తప్పవని చెప్పి సార్ చెప్తున్నారు. అదేవిధంగా వీళ్ళ వల్ల కార్యాలయాలు అయితే మూతపడవని చెప్పి సార్ చెప్తున్నారు. Thank you sir.